చిన్న
Thank you, thank you so much Kumaraswamy గారు.
ఒక్క నిమిషము, ఇక్కడ ఉన్న సెక్యులర్ ప్రభుత్వం అండి, ఒక్క నిమిషం.
సాల్మన్ రాజు గారు, సాల్మన్
సెక్యులర్ సెక్యులర్ ప్రభుత్వం అండి ఇది. సెక్యులర్ ప్రభుత్వం హిందువుల గురించి ఒక చర్చలకు రమ్మని చూద్దాం. ఇప్పుడు ఎవరైనా ఒక కాంగ్రెస్ లీడరు, ఒక విధ సెక్యులర్ పార్టీ లీడర్ రమ్మను, ఇది తప్పని అది మాట్లాడడం కూడా భయపడుతుంది సెక్యులర్ వాదులకు. అంటే ఒక మెజార్టీ ధర్మమైన హిందూ ధర్మానికి సంబంధించిన మహిళల పట్ల మాట్లాడితే ఓకే, చర్చ్ ఫాదర్లు ఒప్పుకుంటున్నారు తప్పని, కానీ ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళకి మాత్రం భయం పడుతుంది ఇది ఖండించాలంటే. అంటే అట్లా సెక్యులర్ గా తయారైపోయారు వీళ్ళు.
మరి
కాబట్టి మీరు అట్లా
బీజే బీజేపీ
ఆంధ్రాలో ఆంధ్రాలో మామూలు ప్రభుత్వమే ఉందండి, కానీ వాళ్ళు కూడా ముందుకు రావట్లేదు.
ముఖ్యం సెక్యులర్స్ అంటున్నా, సెక్యులర్స్ సెక్యులర్స్ దాని మీనింగ్ ఏంటంటే సెక్యులర్స్
వెరీ అన్ఫార్చునేట్.
రైట్ రాకేష్ రెడ్డి గారు, యా
ఆంధ్రాలో కూడా అలయన్సే ఉందండి, వాళ్ళు సెక్యులర్స్ కాదంటున్నారు, కానీ వాళ్ళు కూడా సెక్యులర్స్ లానే బిహేవ్ చేస్తున్నారు.
నేను చెప్తున్నాను. వాళ్ళు చర్చలలోకి వచ్చే ధైర్యం కూడా లేకుండా పోయింది రాను రాను. ఇప్పుడు చర్చ్ ఫాదర్లను వచ్చారు, క్రైస్తవ మతస్థులు వచ్చి కూడా వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సోదరిమణి ఉంది ఉషా కిరణ్, డైరెక్ట్ అన్నది అది అనాల్సిన మాట కాదు, ఓకే అది మన ఆమె ఉద్దేశంలో ఆమె చెప్పింది. ఇప్పుడు సోల్మన్ రాజు గారు కూడా అన్నారు ఈ ఈ మాట ఈ సెక్యులర్ పార్టీ నొక్కనని అనుమాని చూద్దాం, ఆడికి ఆ ధైర్యం లేకుండా కూడా అయిపోయింది.
రైట్ అండి.